Hello subscribers, welcome to my YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకు తమ్నైల్ చూసి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఎస్ అండి, మా చిన్నోడిది అక్షరాభ్యాసం, అంటే మా అయాన్ష్ది అక్షరాభ్యాసం. ఇది మేము విజయనగరంలో సరస్వతీదేవి టెంపుల్లో చేయించాం. మా ఇన్లాస్ శ్రీకాకుళంలో ఉంటారు. సో మేము పూణే నుండి శ్రీకాకుళం వచ్చాం. అండ్ ఇక్కడ నుంచి విజయనగరం టూ అవర్స్ జర్నీ. సో ఇంకా అందరం అలా కార్లో స్టార్ట్ అయిపోయాం. ఇది వచ్చేసి మేము అక్టోబర్ ఫిఫ్త్న అంటే దసరా నవరాత్రుల్లో చేయించాం. సో టెంపుల్ దగ్గరికి మేమందరం అయితే రీచ్ అయిపోయాం. జస్ట్ టూ అవర్స్ టూ బిలోనే ఉంటుంది డిస్టెన్స్ అయితే. టూ వెహికల్స్లో మేమందరం అయితే స్టార్ట్ అయ్యాం. ఇక్కడికి వచ్చాక అందరూ గ్యాదర్ అయిపోయాం. ఇక్కడ టెంపుల్ బయటనే ఇలా ప్లేస్ ఉంటుంది. సో మనం ఇక్కడ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఇక్కడ చక్కగా పార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే మా హస్బెండ్ వాళ్ళ కజిన్ వాళ్ళు ఉంటున్నారు. సో వాళ్ళ త్రూ మాకంతా ఈజీ అయిపోయింది. టికెట్స్ బుకింగ్ కానీ ఆ పూజ కావాల్సిన ఏమేమి తెచ్చుకోవాలో అవన్నీ వాళ్ళు బాగా హెల్ప్ చేశారు. సో that మాకు అంతా ఈజీగా అయిపోయింది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా టెంపుల్ జోన్ అండి. చాలా పెద్దగా ఉంది టెంపుల్ అయితే. ఓన్లీ సరస్వతి దేవి టెంపులే కాకుండా లోపల శివాలయం కూడా ఉంది. అండ్ that దాంతోపాటు డిఫరెంట్ డిఫరెంట్ జ్యోతిర్లింగాలు మొత్తం ట్వెల్వ్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అక్కడ లోపల మనం చూసుకోవచ్చు. అండ్ దాంతోపాటు పిల్లలకి చిన్న పార్క్లా కూడా ఇచ్చాడు. టెంపుల్ అయితే చాలా చాలా ప్లీజెంట్గా ఉంది. ఇంకా టెంపుల్ లోపల అక్షరాభ్యాసం అనేది బ్యాచెస్ వైజ్ అయితే చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఫస్ట్ బ్యాచ్ ఎండింగ్ వచ్చేసింది. మాది ఇంకా సెకండ్ బ్యాచ్లో మేము జాయిన్ అయ్యాం. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్. చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంది టెంపుల్ అయితే. అండ్ that అప్పుడు నవరాత్రులు కాబట్టి ఇంకా చాలా హడావిడిగా ఉంది. ఈవినింగ్ అయితే మనకి ప్రోగ్రామ్స్ అవన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి. సో మార్నింగ్ అందుకని పెద్ద క్రౌడ్ అయితే ఏం లేదు. చక్కగా స్మూత్గా అయితే అయిపోయింది మా పూజ. మా స్వీటుకి వచ్చేసి మేము బాసరలో చేయించాం అక్షరాభ్యాసం. అది కూడా నైస్ ఎక్స్పీరియన్స్. సో మా స్వీటుకి బాసరలోని అండ్ మా క్యూటుకి ఏమో ఇక్కడ విజయనగరం సరస్వతి దేవి టెంపుల్లో చేయిస్తున్నాం. ఎట్ the end వాళ్ళు బాగా చదువుకోవడమే కదండి మనకు కావాల్సింది. సో ఈ టెంపుల్ ఆ టెంపుల్ అని ఏం కాకుండా జస్ట్ అవి మన సెంటిమెంట్. ఎక్కడ చేయించినా కానీ వాళ్ళు బాగా చదువుకొని వాళ్ళ కెరియర్ అది బాగుండాలి. యాజ్ ఏ పేరెంట్స్ మనం అదే కోరుకుంటాం కదా. ఇదంతా వచ్చేసి టెంపుల్ అవుట్ వ్యూ లుక్ అన్నమాట. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది, బాగుంది.
నేను చెప్పాను కదా ఫస్ట్ బ్యాచ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందని. సో మేము కొంచెం సేపు టెంపుల్ లోపల వెయిట్ చేసామన్నమాట. ఎక్కువసేపు కాదులేండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే. వాళ్ళ బ్యాచ్ ఇంకా అయిపోయింది. సో ఇప్పుడు మనకి ఈ సైడ్కి ఉంది హాల్ అక్షరాభ్యాసంది. సో అక్కడికి స్టార్ట్ అయిపోతున్నాం. చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా సరే ఫ్యామిలీ అందరితో కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరే అనిపిస్తుంది. అందరూ గ్యాదర్ అయ్యాం, బట్ ఓన్లీ మా వదిన వాళ్ళు రాలేకపోయారు. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఓన్ సిస్టర్. అనుకోకుండా చిన్న ఇన్సిడెంట్ జరిగింది. సో వాళ్ళ ఫ్యామిలీ ఒకటే మిస్ అయిపోయింది. లేదంటే వాళ్ళు కూడా వచ్చుంటే వాళ్ళు కూడా మాతో పాటు జాయిన్ అయ్యేవారు. ఇంకా సేపట్లో అయితే మా క్యూటు అక్షరాభ్యాసం స్టార్ట్ అయిపోతుంది. అంటే ఇంకా వాడికి చదువు స్టార్ట్ అయిపోద్ది. So let's go inside. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో హాల్ అయితే. ఎట్ ఏ టైం చాలా ఫ్యామిలీస్ అయితే పట్టేస్తాయి. మేము ఫస్ట్ వచ్చేసాం కాబట్టి ఫ్రంట్లోనే మాకు ప్లేస్ అయితే దొరికింది. అండ్ సరస్వతి అమ్మవారి స్టాచ్యూ కూడా చాలా పెద్దగా ఉంది. ఆ ఫ్రంట్లో కూర్చొని పూజ చేస్తున్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది అండ్ చాలా బ్లెస్డ్ అని ఫీలింగ్ వచ్చింది. మా క్యూట్ చూడండి ఇలా నీట్గా డ్రెస్అప్ అయిపోయాడు. అండ్ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇంకా అల్లరి అయిపోయాడు. జనరల్గా అమ్మమ్మలు నానమ్మలు కనిపిస్తే ఇంకా పిల్లలు మాట వినరు కదా, చాలా ప్యాంపరింగ్ అయిపోతారు వాళ్ళు. వచ్చినప్పుడు సెకండ్ బ్యాచ్లో మేమే ఉంటాం కదా అనుకున్నాం. బట్ లేటర్ ఆన్ టైం అవుతున్న కొద్దీ అలా అన్ని ఫ్యామిలీస్ మిగతా వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అయ్యారు. మా స్వీటు అక్షరాభ్యాసం అయినప్పుడు మేమైతే హైదరాబాద్లో ఉండేవాళ్ళం. సో అందుకని అప్పుడు అక్కడి నుంచి మేము బాసరలో ప్లాన్ చేసుకున్నాం. బట్ ఇప్పుడైతే మేము పూణేలో ఉంటున్నాం కదా, రీసెంట్గా వన్ ఇయర్ అవుతుంది మేము పూణే షిఫ్ట్ అయిపోయి. సో అందుకనే ఇక్కడ శ్రీకాకుళం వచ్చి విజయనగరంలో పెట్టుకున్నాం ప్రోగ్రామ్. అండ్ పూజకి కావాల్సినవన్నీ ప్లేట్లో పెట్టుకొని సర్దుకుంటున్నాం. వాళ్ళు అక్కడ మైక్లో చెప్తున్నారు, గైడ్ చేస్తున్నారు అనమాట. సో మేము ఇక్కడ సర్దుతున్నాం. లక్కీలీ మా క్యూటు అయితే పూజ అయినంతసేపు బాగానే కోఆపరేట్ చేశాడు, ఉన్నాడు అంతసేపు కూర్చొని. జనరల్గా అయితే వాడు అంతసేపు అంత పేషెన్స్తో అలా కూర్చోడండి. బట్ కొంతమంది పిల్లలు బాగా ఏడ్చారు, లిటరల్లీ చాలా అంటే చాలా ఏడ్చారు. బట్ కొంతమంది చాలా బుద్ధిగానే కూర్చున్నారు. పూజకు కావాల్సినవన్నీ ముందే అన్నీ ఇలా సర్ది పెట్టేసుకుంటున్నాం. సో పూజ స్టార్ట్ అయ్యేసరికి అన్నీ హ్యాండీగా ఉంటాయి కదా. ఇంకా సేపట్లో అయితే పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ అక్కడ మనకి మైక్లో అనౌన్స్ చేస్తున్నారు.
సర్దుకోవాలా? మా దంపతులు సరిగ్గా పక్క పక్కన కూర్చోండి. ఆ పుస్తక పూజ ఎవరికి? ఒకరికే ఇద్దరుగా? ఆ వాడి మధ్యలో కూర్చోబెట్టుకోండి. ఒక పల్లెల్లో బుక్ పెట్టండి, ఒక పల్లెల్లో సామాన్లు సర్దండి, దగ్గరుండి వారితో చేయించండి. అది నీట్గా కూర్చోండి సరిగ్గా. అయిందమ్మా. అక్షరాభ్యాసం వినండి తల్లి. మాయి చిన్నారులకు అక్షర స్వీకార శుభ కార్యక్రమము నిర్వహిస్తున్నాం. తద్వారా మాయి చిన్నారులు జీవితములో స్థిరపడి అఖండ భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇష్టదేవతాభ్యో నమో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఆచమ్య. ఆడవారు ముందుగా మగవాళ్ళకి మూడు సార్లు నీటినివ్వండి. మూడు సార్లు విడివిడిగా త్రాగండి, తలకి రాయకండి. కూడా ఓం నా మహ అనే వాక్యాలు పైకి ఉండాల. ఆ విధముగా ఇద్దరు దంపతులు కలిపి పలకని పిల్లడి యొక్క తలపై పెట్టి ఉంచండి. వాడు ఊరుకుంటే తల మీద పెట్టండి, ఊరుకోకపోతే ఏడిపించకండి.
పూజ అయితే చాలా బాగా చేశారండి పంతులు గారు. అక్కడ ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా బాగా చేశారు. అండ్ బయటకు వచ్చిన తర్వాత ఆ స్లేట్ రాయిస్తారు కదా, దాన్ని పట్టుకొని ఆ గుడి చుట్టూ త్రీ టైమ్స్ ప్రదక్షిణలు అయితే చేయమన్నారు. సో మేము ఆ పలకేమో వాడి హెడ్ మీద అలా పెట్టుకొని త్రీ టైమ్స్ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. తర్వాత వచ్చేసి స్లేట్స్ అక్కడ పిల్ ఉన్న పిల్లలకి ఫైవ్ మెంబర్స్కి పంచాము. అండ్ నెక్స్ట్ లెటర్ ఆన్ మేమందరం కూడా వాడికి రాయించామన్నమాట. స్లేట్ మీద వన్ బై వన్ ఒక్కొక్కరం కూడా వాడికి స్లేట్ మీద అయితే రాయించాము.
అండ్ ఫైనల్లీ అక్షరాభ్యాసం అయితే ఇలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి, with all our family members blessings. And అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా Aayanshకి, మా ఆహ్వాన్కి ఇద్దరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ రాయిస్తుంటే సీరియస్గా సిన్సియర్గా రాస్తున్నాడు, కానీ టూ మంత్స్ అయిపోయింది, ఇంట్లో మటుకు అస్సలు రాయట్లేదండి. ఇంట్లో మటుకు నాకు చాలా టార్చర్ చూపిస్తున్నాడు. మేబీ ఇంకా ప్లే స్కూల్ వెళ్ళాక చేంజ్ అవుతాడేమో, బట్ ప్రజెంట్ అయితే రాయిరా అంటే ఏం రాయట్లేదు అసలు ఆ ఇంట్లో. తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు ఇలా అందరూ రాయించడం అయిపోయాక వాళ్ళ అన్నయ్య కూడా ఇంకా లాస్ట్లో రాయించేశాడు. సో అందరూ రాయించినప్పుడు ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా చక్కగా అయితే రాశాడు స్లేట్ మీద.
ఇంకా స్లేట్ మీద అందరూ రాయించేశాక ఇంకా పక్క పక్కన టెంపుల్స్ ఉన్నాయని చెప్పాను కదా, శివాలయం అవి, వాటి దగ్గరికి కూడా వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. సో పూజ అవి అన్నీ కూడా ఆన్ టైం అయిపోయాయి. ఎక్కడ ఎటువంటి డిలేస్ అవి లేకుండా చక్కగా అయిపోయింది అనుకున్న టైంకి. ఇంకా పక్క పక్కన టెంపుల్స్లో కూడా దర్శనం చేసేసుకున్నాక మేము స్టార్ట్ అయితే అయిపోయాం. చెప్పాను కదా ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ కజిన్ వాళ్ళు ఉంటారని. సో వాళ్ళ హౌస్కి వెళ్ళాం. జస్ట్ ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో పూజ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా later on we're started to Srikakulam back. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఇలా ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.